నేను ఒక రైతును. నాకు సుమారు 25 నుంచి 30 ఎకరాల ల్యాండ్ ఉంటుంది. దాంట్లో కొత్త రకాల విత్తనాలు ప్రతి సంవత్సరం వేస్తుంటాను. ఈ సంవత్సరము వేరే రకం కొత్త విత్తనాలు తెచ్చాను. ఒక మన అగ్రికల్చర్ అధికారి ఒక తెలిసిన విత్తనాలు ఉంటే వాళ్ళ ద్వారా నా కొత్త విత్తనాలు మనకి ఇచ్చారు. ఆ విత్తనాల పేరు MTU 1318. ఆ విత్తనాలు ఏంటంటే నేను 65 కేజీలే తెచ్చాను. 4 ఎకరాలకు చిల్లర, 4 ఎకరాలన్నర అవుతుంది ఉనిశాను. రెండేసి పుల్లలేసి ఉనిసి మంచిగా చూశాను. ఇప్పటికేమో బాగా దిగుబడి బాగా కనిపిస్తుంది. దాని వంకన ఏంటంటే ప్రజలకి అందరికీ, రైతులకి అందరికీ మేలు కలగాలని నేను ఈ వ్యవసాయం గురించి ఈరోజు చెప్తున్నాను. దీని గురించి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే నేను ఎరువులు ఏమో ఎక్కువ వాడను. నాకు కొద్దిగా ఆవు గెత్తం ఉంది, అది వేసి పొలంలో బాగా వ్యవసాయం చేస్తుంటాను. ఈ వ్యవసాయం గురించి ఈ పంట ఇగో ఇలాగుంది. ఈ పంట ప్రకారంగా మాకు దిగుబడి వస్తుంది. నేను తొలి 1061 పెట్టాను, దాని మీదకి ఇది బెటర్ అయినది. స్వర్ణ పెట్టాను, సాంబమసూరి పెట్టాను, తర్వాత సిఆర్లు పెట్టాను. ఈ అన్నిటి మీదకి ఇది బాగా ఉన్నది. ఇంకా ఎవరికైనా ఈ విత్తనాలు కావాలంటే నాకు సంప్రదించవచ్చు. నా ఫోన్ నెంబరు 1806616160. ఈ నెంబర్కి ఎవరైనా కాల్ చేసి విత్తనాలు కావాలంటే కాల్ చేయొచ్చు. ఈ రకాలు చాలా తృప్తిగా ఉన్నాయి. చాలా రకాలు ఉనిశాను, కానీ ప్రతి ఒక్క సంవత్సరం కొత్త రకాలు ఉనిస్తుంటాను, కానీ దాని మీదకి చాలా బెటర్ కనిపిస్తున్నాయి. ఈ వ్యవసాయం ఏమో నాకు చాలా నచ్చింది. నచ్చిన చేతన ఈ వ్యవసాయము నేను ఇంకా ఈ 50 ఎకరాలు, ఈ 25 ఎకరాల లోపు ఇదంతా నేను ఇదే పెట్టాలని అనుకుంటున్నాను. తర్వాత మాకు ఇంకే వ్యవసాయం పెట్టామంటే, ఇంకే వరి రకాలు పెట్టామంటే పందులు బెడద ఎక్కువ ఉంటాయి. దీనికి పందులు బెడద లేదు. రెండోది ఏంటంటే వ్యవసాయము వరద పొలంలో పడిపోకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ విత్తనాలు నేను తెప్పించేది ఏంటంటే యాక్చువల్ ఏంటంటే నేను తూర్పుగోదావరి నుంచి తెప్పించాను ఈ విత్తనాలు. చాలా కష్టపడి ఎనికి ఎనికి తెప్పించాము. ఈ విత్తనాలు దొరకడానికి చాలా కష్టపడ్డాము. ఒక కేజీ 100 రూపాయలు పడ్డాయి నాకు. ఆ రేటు మీద తెప్పించి ఈ విత్తనాలు పెట్టాను. దీనికి మరి చెప్పవలసింది ఏంటంటే చాలా బాగున్నదని నేను అనుకుంటున్నాను.
నేను ఈ రైతు MTU 1318 అనే రకము సాగు చేస్తున్నారని తెలిసి ఆయన నారు పోసి నుంచి కూడా నేను ప్రతి 10 రోజులకు ఒకసారి వచ్చి చూసుకొని వెళ్తున్నాను. ఎందుకంటే ఈ వెరైటీ గురిండే నేను ఈ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి రైతులు గత సంవత్సరం ఇది పండించి నేను మన సామాజిక మాధ్యమాల ద్వారా వాళ్ళ తాలూకా మాటల్లో దీని తాలూకా ప్రత్యేకతలు విని విత్తనం అయితే నాకు దొరకలేదు, మా తోటి రైతు ఆయన సంపాదించి తెచ్చారు కాబట్టి దాని గురించి నేను ప్రతి 10 రోజులకు ఒకసారి ఇది ఎలాగుంటుంది పంట అని చెప్పేసి నేను వస్తుంటాను. ఆ విధంగా మొన్న కూడా కలిశానండి, ఈయనతో అన్ని విషయాలు మాట్లాడాను. ఇప్పుడు కూడా చాలా ఆశాజనకంగా ఉంది. దీని ప్రత్యేకత ఏంటంటే అండి, స్వర్ణకి ప్రత్యామ్నాయంగా ఇది MTU 1318 అని ఖచ్చితంగా మనం వాడుకోవచ్చండి. ఇది ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు, అంటే బాగా నీరు పారుదల ఉన్న ప్రాంతాలు ఇది బాగా అనుకూలం. ఇది అస్సలు చేను పడిపోదు, కర్రలు చాలా గట్టిగా ఉన్నాయి. అలాగే 3.5 అడుగులు సుమారుగా ఎత్తు ఉందండి. అంటే రేపొద్దున మనం కోసిన తర్వాత పశువులకి గడ్డి కూడా బాగా ఎక్కువ వస్తుంది, అలాగే చేను పడిపోదు. ఇది అంత ప్రత్యేకత కలిగి ఉంది. ఇది నా అంచనా ప్రకారం అయితే ఖచ్చితంగా మా పొలాల్లో, అంటే ఇవి బాగా బలహీనమైన పొలాలు, ఇవి పెద్ద బలమైనవి కావు. 30 బస్తాలు ఖచ్చితంగా 30 బస్తాలు పైనే వస్తాయి కానీ తక్కువ వచ్చే పరిస్థితి లేదు. నేను ముందు నుండే రైతుకు చెప్పున్నాను, ఎట్టి పరిస్థితుల్లో నాకు కొంచెం విత్తనాలు కావాలని ఆయన ఇస్తానని కూడా నాకు మాట ఇచ్చారండి. ఈ స్వర్ణతో ఎందుకు పోల్చుకుంటున్నామంటండి, మాకు ఒక దశాబ్దం పాటు స్వర్ణ రైతులను ఏలిందనే చెప్పాలి. ఎందుకంటే స్వర్ణను మేము మర్చిపోలేము. ఎలాంటి మెట్ట ప్రాంతం సరే, ఎలాంటి ప్రదేశాల్లోనైనా సరే చక్కగా కొంచెం ధాన్యం అయిపోతాయి, గ్యారంటీగా ఉండేది. ధాన్యం గింజ బరువు తినడానికి రుచికరంగా చాలా బ్రహ్మాండంగా ఉండేది. కాకపోతే ఒక 10 సంవత్సరాల పాటు ఏకదాటిగా స్వర్ణ రైతులందరం సాగు చేయడం వల్ల వాటికి చీడపీడలు ఎక్కువైపోయింది. తర్వాత చేను ముఖ్యంగా అది పడిపోయే గుణం ఉంటుంది. దోమకాటు కూడా దాన్ని విపరీతంగా అటాక్ అవుతుంటుందండి. అందుకే ప్రత్యామ్నాయంగా చాలా రోజులు బట్టి మనం ఒక వెరైటీ కోసం చూస్తున్నాం, కానీ వచ్చాయి చాలా రకాలు. 1061 అనే ఒక వెరైటీ, సాంబ మసూరి అది కొంచెం ఇంకా సన్న బియ్యం అదొక వెరైటీ, చాలా రకాలు వచ్చినా సరే స్వర్ణకి సరిపోల్చే విధంగా లేవు. వాటి ప్రత్యేకతలు వాటికి ఉన్నాయి. కానీ ఇది MTU 1318 మాత్రము స్వర్ణని పోలుందండి. స్వర్ణ గింజంత ఎరుపు రావట్లేదు, కొంచెం దానికన్నా ఎరుపు తక్కువ ఉంది. కానీ దాని మీద కొంచెం చేను హైటు సుమారుగా అంత హైట్ ఉంటుంది. ముఖ్యంగా పడిపోదండి, చేను పడిపోదు. తర్వాత ధాన్యం కూడా అంటే ఈ గింజ సన్నం వస్తుంది, దానికంటే గింజ సన్నం వచ్చి గొలుసు కూడా దగ్గర ఉంటుంది. ఎన్ను మంచి బలంగా ఉందండి, ఎన్ను కూడా బాగుంది. ఈ లెక్కన అంటే మా దగ్గర 30 బస్తాలు అనుకుంటే మనకి కాస్తంత ఇసుక ఉండ్రు మట్టి కొన్ని నెలల్లో 40 బస్తాలు పక్కగా వస్తుందండి. మనకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి రైతులు చెప్పేది కూడా అదే, 45 బస్తాలు తీసిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు గత సంవత్సరం తీశారంట అంత ఉత్పత్తిని. మరి మా దగ్గర మాకు 30 బస్తాలు వస్తే అది చాలా గొప్పనే మేము చెప్పుకోవాలి. 30 బస్తాలు ఖచ్చితంగా వస్తుందండి.